నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశాను అన్నది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇలా 2 కప్పుల వరకు రైస్ తీసుకోండి. ఒక బౌల్లో 2 కప్పుల వరకు రైస్ వేసుకొని నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇలా తీసుకొని ఒక 2-3 సార్లు కడుక్కొని కొన్ని వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. పావు గంట 20 నిమిషాలు ఈ రైస్ నానితే బాగుంటాయండి. ఒక పావు గంట 20 నిమిషాల వరకు రైస్ని నానబెట్టుకోండి. ఇక్కడ నేను 200 గ్రాముల వరకు పన్నీర్ తీసుకున్నాను. తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్కి వేసుకోండి. మన దగ్గర ఉన్న మసాలా దినుసులు అన్నీ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను కొన్ని కొన్ని అన్నీ ఉన్నాయన్నీ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలాలు. జీడిపప్పు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. జీడిపప్పు కంపల్సరీ వేయండి. ఇక్కడ 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టండి. అలాగే కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా ఒక గుప్పెడు గుప్పెడు వేసుకోండి. ఇలా సన్నా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఏ గిన్నెలో బిర్యానీ చేస్తామో ఆ గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. వేసి స్పైసెస్ అన్నీ వేయండి. మసాలా దినుసులు మొత్తం వేసుకోండి. ఇక్కడ నేను లవంగా వేయట్లేదండి, నా దగ్గర లవంగా లేదని చెప్పేసి నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే ఒక 2-3 యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని జీడిపప్పు వేయండి. ఇవి కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి ఇవి సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదండి. ఒక 2-3 నిమిషాల వరకు ఇలా కుక్ అవుతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు, అలాగే కారం 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. కారం స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. తర్వాత రైస్ ఉడికేటప్పుడు టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు.
నేను గరం మసాలా అలాగే ధనియా పౌడర్ వేయట్లేదండి. నాకు బిర్యానీ మసాలా స్పైసెస్ సరిపోతుందని చెప్పేసి నేను పన్నీర్ బిర్యానీ మసాలా కొద్దిగా ఎక్కువ వేసాను. వేసి ఇలా పచ్చివాసన, కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు మొత్తం వేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తియ్యటి పెరుగు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తియ్యటి పెరుగు ఏమాత్రం పలుకు లేకుండా ఇలా చిలికి వేయండి. ఇలా ఏమాత్రం పలుకు లేకుండా చిలికి ఒక కప్పు వరకు తియ్యటి పెరుగు వేసుకున్నారంటే బిర్యానీ చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నానబెట్టి పెట్టుకున్న రైస్ మొత్తం వేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం వేసుకొని ఒక 2 నిమిషాల వరకు రైస్ని కలిపేసుకోండి. 2 నిమిషాల వరకు ఇలా ఆయిల్లో బాగా మిక్స్ చేసుకున్నారంటే అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 2 కప్పుల రైస్కి 3.5 కప్పుల వాటర్ వేస్తున్నాను. 3 కప్పులు వేసి కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే పెరుగు కూడా కప్పు వేసుకున్నాం కనుక వాటర్ తగ్గించి వేసుకోవాలి. ఇలా 3.5 కప్పుల వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ పడుతుందేమో చూసి వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేయండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. స్లోగా మిక్స్ చేయండి, రైస్ విరిగిపోతుంది బాస్మతి రైస్. ఇలా మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా సాల్ట్ పడుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి మధ్యలో మూత తీసి ఇలా కలిపి స్లోగా కలిపి మరొక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. 50% ఉడికిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు రైస్ని దమ్ముకు పెట్టుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత రైస్ అనేది మనకి విడివిడిగా చాలా పొడి పొడిగా వచ్చిందండి. చాలా బాగుంది. పన్నీర్ ముక్కలు ఏమాత్రం చెదిరిపోకుండా మనం ఎలా వేసిన ముక్కలు అలానే ఉండిపోయాయి. జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయండి పన్నీర్ ముక్కలు కూడా. చాలా టేస్టీగా ఉందండి బిర్యానీ. మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. మీకు నచ్చితే గరం మసాలా, ధనియా పౌడర్ వేసి రైస్ని ప్రిపేర్ చేసుకోండి బిర్యానీని. నేను ఇక్కడ గరం మసాలా ఎందుకు వేయలేదంటే ఇంట్లో వాళ్ళు ఎక్కువ స్పైసెస్ తినరండి. నేను తినేదాన్ని బట్టి వేశాను. మీరు తినేదాన్ని బట్టి గరం మసాలా అలాగే లవంగాలు, ధనియా పౌడర్ వేసుకొని ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోండి. అయినా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం స్వాతి హోమ్ థాట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.